డ్రైవింగ్ ని తెలుగులో ఏమంటారు?
చా.
డ్రైవింగ్ ని తెలుగులో ఏమంటారా? బండి తోలడం అంటారు.
చూసావా భయ్యా, జనం ఎంత తెలివి మీరిపోతున్నారు.
బైక్ డ్రైవ్ చేయడం.
కార్ని
వాహనం నడపడం.
సరే, కార్ని ఏమంటారు? కార్ని తెలుగులో?
వీడెవడో పెద్ద పోటుగాడ.
అందుకే నెక్స్ట్ క్వశ్చన్ అడిగా, కార్ని ఏమంటారు?
కార్ని తెలుగులో ఏమంటారు? ఏమంటారు? కారే అంటారు.
తెలిస్తే తెలుసు అని చెప్పు, తెలియకపోతే తెలియదని చెప్పు. ఎక్స్ట్రాలు ఎక్స్ట్రాలొద్దు.
చెప్పండి.
ఐడియా లేదు.
ప్లీజ్ ని తెలుగులో ఏమంటారు?
ఓహో, కామెడీ చేస్తున్నావా?
ప్లీజ్ ని తెలుగులో బతిమలాడడం. ప్లీజ్ ని రిక్వెస్ట్.
ప్లీజ్ ని తెలుగులో ఏమంటారు? చూసారా, సమాజం పడిపోయింది, తెలుగు పడిపోయింది, అసలు తెలుగు రాదు. ఆలోచించాలి.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడింది.
ప్లీజ్ ని తెలుగులో ఏమంటారా?
సరే, I fish ని తెలుగులో ఏమంటారు?
I fish ని తెలుగులో ఏమంటారు? చాప.
లెంత్లు లాగ్లు నాకు ఇష్టం ఉండదు. మ్యాటర్కి వచ్చే
చాప.
I fish కాదు, I feast. I feast ని తెలుగులో ఏమంటారు?
I don't.
కనుల పండగ.
ఏకాగ్రత చెడగొడుతున్నాడు సుంఠ సుంఠ అని చెప్పి.
ఐస్ క్రీమ్ ని తెలుగులో ఏమంటారు? ఐస్ క్రీమ్ ని తెలుగులో ఏమంటారు?
ఐస్ క్రీమ్ ని తెలుగులో ఏమంటారు? ఐస్ క్రీమ్ అంటారు.
తెలుగులో
ఐస్ గడ్డ.
ఐస్ గడ్డ, ఉల్లిగడ్డ, ఆలుగడ్డ, సగ్గడ్డ.
ఏమంటారు?
ఐస్ క్రీమ్ ని తెలుగులో ఏమంటారు?
ఐస్ క్రీమ్ ని తెలుగులో ఐస్ క్రీమ్ అనే అంటారు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
కాదు. ఓకే, ఇది ఒక హార్డ్ క్వశ్చన్. ఫోన్ ని తెలుగులో ఏమంటారు?
ఫోన్ని తెలుగులో ఏమంటారు? Telegram.
Telegram, Insta, Snapchat, WhatsApp, PhonePe, Twitter, Tinder.
పంచి పడిందా లేదా అన్నది ముఖ్యం.
అదే అంటారు కదా.
సరే, అమ్మాయిలు ఎప్పుడు ఏ విషయంలో కుళ్ళు పడతారు ఒకళ్ళొకళ్ళు?
ఒక అమ్మాయి అంటే ఇప్పుడు నేను బాగా రెడీ అయితే ఇంకొక అమ్మాయి బాగా రెడీ కాకపోతే జెల్స్ ఫీల్ అవుతారు.
మీతో ఎప్పుడైనా జరిగింది అలాగా?
నేను ఎవరితో అంట, నాకు నేనే బాగుంటా అనుకుంటా. ఎవరు నేను చూసా బాగుంటుంది అట్లా ఏమనుకో.
అది పట్టించుకోరు.
నేను పట్టించుకోను.
మీతో ఎవరైనా అలా కూలి పడ్డారంటున్నా?
మస్తు మనం.
మస్తు అంటే మీ గ్లామర్ అంతా చూసి అసలు ఎప్పుడైనా అనుకున్నారా దేవుడు ఎందుకు ఇంత అందం నాకే ఇచ్చారు?
అట్లా ఏమనుకోలే.
సరే, షార్ట్ హెయిర్ గర్ల్స్ బాగుంటారా, లాంగ్ హెయిర్ గర్ల్స్ బాగుంటారా?
షార్ట్ హెయిర్ బాగుంటుంది. ఒక్కొక్కసారి షార్ట్ హెయిర్ బాగుంటుంది అనిపిస్తుంది, ఒక్కొక్కసారి లాంగ్ హెయిర్ బాగుంటే బాగుంటుంది అనిపిస్తుంది.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
మీకు షార్ట్ ఉంది కదా, ఎప్పుడైనా లాంగ్ హెయిర్ బాగుంటుంది అనిపించిందా?
హాఫ్ సారీ కట్టేసినప్పుడు అబ్బా బాగుంటాయి, లాంగ్ హెయిర్ బాగుంటే బాగుండేరా అనిపించేది.
ఓకే, సరే, ఇలాగా కపుల్స్ చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
అరే మనకెందుకు లేరా మామ అనిపిస్తుంది.
మీకు లేరా ఎవరు?
లేరు, బ్రేకప్.
Okay okay.
Breakup. అయ్యో, మీ బ్రేకప్ ఎలా జరిగింది?
మీరెక్కడ దొరికారా బాబు నాకు? చిచ్చి చిచ్చి చిచ్చి.
అంటే నన్ను లవ్ చేసుకుంటా ఇంకొక అమ్మాయిని మ్యారేజ్ చేసేసుకున్నాడు.
చేసేసుకున్నాడా? మరి మీరు అడగలేదు వెళ్ళి?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సార్.
అడిగాను, నేను టైం పాస్ చేశాను.
మొహం మీద చెప్పే టైం పాస్ చేశాను.
అందుకే అబ్బాయిలను నమ్మొద్దు సీరియస్గా, మొత్తం మోసగాళ్ళు ఉంటారు.
అరే
అందరు అలాగే ఉంటారా?
అంటే ఇప్పుడు ఒక 100%లో 50% మంచి వాళ్ళు ఉంటారు, 50% చెడ్డోళ్ళు ఉంటారు. అమ్మాయిలు మంచిగా ఉంటారని నేనైతే చెప్పా. ఒకరిని నమ్మించి ఇంకొకరితో తిరుగుతారు, ఇంకొకరిని పెళ్లి చేసుకొని ఇంకొకరితో మాట్లాడుతూ ఉంటారు. అమ్మాయిలు అట్లనే ఉన్నారు, అబ్బాయిలు అట్లనే. ఈరోజు సమాజం ఎట్లుంది అని అంటే ఒకరిని ఉంచుకొని ఇంకొకరితో తిరుగుతూ ఉంటారు. ఎవరు అందంగా కనిపిస్తే, ఎవరు పైసా ఎక్కువ, పైసా ఎక్కడుంది వాడిని సిన్సియర్ చేస్తారు. ఇప్పుడు పైసాకి విలువ ఎక్కువ.
మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం కారణం ఏంటి అని మీరు ఏమనుకుంటున్నారు?
నేనే పెద్ద జిమ్ డాగాన్ని, నా దగ్గరే కట్టింగ్లు ఇస్తావా?
నన్ను వదిలేసి వెళ్ళిపోవడం అంటే వాడి దురదృష్టం నాకు తెలిసినంత వరకు.
వాడి దురదృష్టమా? ఓకే, ఎందుకు అలా అనుకోవడం? ఇంత అందమైన అమ్మాయిని వదిలేసుకున్నాడు
అట్లని కాదు, అంటే నార్మల్గా అమ్మలా చూసా మనకి. ఒక మా మమ్మీ, వాళ్ళ మమ్మీ ఎలా చూస్తుందో అది అలా ఇచ్చా నేను వాడికి కేరింగ్ అని.
ఎన్ని ఇయర్స్లో?
ఎన్ని ఇయర్స్? 3 ఇయర్స్లో.
ఓకే, తనే ఫస్ట్ ప్రపోజ్ చేశాడా?
ఒక 1 ఇయర్ తనే నా చుట్టూ తిరిగాడు కాలేజ్లో, పట్టించుకోలే. సెకండ్ ఇయర్ వచ్చిన తర్వాత ఓకే, అప్పుడు కొంచెం హోప్ వచ్చిండే, అప్పుడు చేసి.
1 ఇయర్ తిరిగాడంటే ఉంటాడు నాతోనని.
అట్లా హోప్ వచ్చిందని ఉన్నా.
ఇప్పుడు ఏమొచ్చింది చివరికి?
గుడ్డు సున్నా వచ్చింది.
సరే, ఇప్పుడు చాలా మంది అమ్మాయిలు మా భర్త మంత్లీ ప్యాకేజ్ ఎంత ఉండాలి అంత ఉండాలి, మీరేమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
వాడు చిన్న గుడిసెలో ఉన్న ఆనందం గురించి చూసుకుంటే చాలు,
Fantastic, super, mind blowing, unbelievable.
ఆ ఒక్క హోప్ ఉంది.
ఓ అంతే అంతే అంతే. ఫస్ట్ లో కాదు కాదు, చిన్న గుడిసెలో ఉన్న చాలా
వీడెవడో
ఆ హ్యాపీగా చూసుకుంటే చాలు.
శాంతమూర్తి.
హ్యాపీగా చూసుకుంటే చాలు.
ఇప్పుడు ఒక చపాతీ ఉందనుకోండి, ఆ చపాతీ సగం వాడి తిని సగం నాకు ఇచ్చినా చాలు, హ్యాపీ ఉంటుంది.
మొత్తం మొత్తం బాగా తినేసి ఆడే మొత్తం తినేసిన ఓకేనా?
నేను నీళ్ళతో నీళ్ళు తాగినా ఉంటాయి చాలు.
ఆడ ప్రేమ చూపించాలి అంతేనా? You want just love.
అంతే.
ఓరిని ఇంగ్లీష్ తగలయ్యా.
యా, డాడీ ప్రేమ చూపిస్తే చాలు నాకు.
ఇప్పుడు మళ్ళీ ఎవరైనా మిమ్మల్ని ప్రేమిస్తే అదే ఏదో మంచిగా ప్రేమించి అనగలు తిరిగితే ఇంకెప్పుడు
ఒప్పుకోను నేను. మా మమ్మీ మా డాడీ చూపించిన మ్యారేజ్ చేసుకుంటా.
వాడు లత్కోరు లంగా అని తెలిస్తే లాస్ట్కి ఏం చేస్తారు?
వాడు లత్కోర్ లంగా అంటే మా మమ్మీ వాళ్ళకి చెప్పి విడాకులు తీసేసుకుంటా.
తీసేసుకుంటారు. మళ్ళీ రెండు పెళ్లి చేసుకుంటారా ఎవరైనా లవ్ చూపిస్తే?
అట్లేం లేదు, మమ్మీ డాడీని చూసుకొని హ్యాపీగా బతికేస్తా లైఫ్.
హ్యాపీగా
హైటు వెయిటు బిహేవియర్ చూసి మూర్ఖుడేమో అనుకున్నాను. దైవభక్తి ఉందంటే మంచోడే.
బతికేస్తారు. సరే, అమ్మాయిలందరికీ మీ నుంచి ఏం చెప్పాలనుకుంటున్నారా?
అమ్మాయిలందరికీ అబ్బాయిలందరికీ ఒకటే చెప్పాలనుకున్నా, ఎవరిని లవ్ చేసినా కానీ సిన్సియర్ అయితే చేయకండి, ఎందుకంటే అందరూ ముడ్డ ఉప్పించి వచ్చేస్తారు జీవితాన్ని.
తల కొట్టుకోవాలరా, అది బుర్ర భూత బుర్ర.
తప్పులేదు, బూత్ మాట్లాడేది తప్పులేదు. యా యా ఓపెన్ అప్ అవ్వచ్చు, తప్పేం లేదు.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
ఇప్పుడున్న జనరేషన్లో అయితే అదే జరుగుతుంది, పైసా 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 పైసా.
పైసాక హవా హవా. మరి పెళ్ళి అవుతుందని మీకు ఎలా తెలిసింది? మీరు చూసారు కళ్ళారితో పెళ్ళి?
ఎవరు నువ్వు, ఎలా ఉన్నావంటే?
అంటే నాకు సర్ప్రైజ్ ఉందని పిలిచిండు, ఏంటా సర్ప్రైజ్ అనుకున్నా, నా బర్త్డేకి మంచి సర్ప్రైజ్ ఇచ్చిన ఆయన పెళ్లి చేసుకున్నాను. ఇంకా నేనే హ్యాపీ తెలుసా, ఇంకా ఇప్పుడు హ్యాపీ అయినా, ఎందుకంటే వాడు నన్ను వదిలేసుకొని చాలా బాధపడుతున్నాడు కాబట్టి.
పుట్టిన ఇప్పుడు బాధపడుతున్నాడా?
ఇప్పుడు అంటే మొన్న రీసెంట్గా ఒక న్యూ ఇయర్కి కలిసి ఏమని అని అంటే చాలా మిస్ అవుతున్నా మమ్మీ అంటే, I mean ఒక ప్రేమతో మాట్లాడింది, ఎందుకంటే అమ్మాయి డౌట్స్ పడుతుంది, అనుమానం పడుతుంది అలా.
ఏమని? ఓ my God, animal మూవీలో మనకు రష్మిక ఎంతైతే బాధపడ్డారో అంతకు మించి బాధపడ్డారు. మీ పేరేంటి?
అమ్ము.
అమ్ము.
వీడేంటి
అమ్ము నమ్మకాన్ని అమ్ముకున్న వాడెవడో తెలియని అవసరం లేదు. కర్మ is a there. Okay, మీకు మంచి మహేష్ బాబు కావాలా, పవన్ కళ్యాణా, విజయ్ దేవరకొండనా, ఎవరు కావాలి?
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
నాకు ఎవ్వరొద్దు, మా డాడీలా చూసుకునేటోడు కావాలి.
పెద్ద సమస్య వచ్చి పడింది.
కెమెరామెన్ ఓకేనా? మా కెమెరామెన్ చాలా మంచోడు, మానవతా దృక్పథం కలిగిన మనిషి.
నాకు ఇప్పుడే పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు. ఒక 2-3 ఇయర్స్ లైఫ్లో సెటిల్ అవ్వాలి ఫస్ట్.
సెటిల్ అవ్వాలి. ఆ కెమెరామెన్ ఓకేనా? ఓకే సరే. అమ్మాయిలు ఎలాంటి విషయాలకు తొందరగా పడిపోతారు అబ్బాయిలకి?
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఎలా అంటే, నువ్వు అందంగా ఉన్నావు, నువ్వు క్యూట్గా ఉన్నావు, నువ్వు నవ్వుతే చాలా బాగుంటుంది అట్లా. నాకు నీలో మా మమ్మీని చూసుకుంటాను, మా డాడీని చూసుకుంటాను అని చెప్తారు కదా, అప్పుడు ఫ్లట్
నిజమేనయ్యా పుల్లారావు.
ఫ్లట్ అయిపోతారు అట్లా.
అందంగా ఉన్నావు, బాగున్నావు, తమన్నా ఏం పనికి వచ్చింది నీ ముందు,
అట్లా నువ్వు ఇటు సైడ్ నుంచి చూస్తే మియా ఖలీఫాలా ఉన్నా, ఇటు సైడ్ నుంచి చూస్తే అనుష్కలా ఉన్నావు, అలా అలా చెప్తా ఉంటారు అనమాట.
జానీ సిన్స్లో ఉన్నావు అని
మనిషి చూడటానికి బొఫంలా ఉన్న షార్ప్.
పడేయడానికి వాళ్ళు చెప్తారంటారు.
అవన్నీ చెప్తారు. నాకు నువ్వు ఉంటే చాలు, నా ప్రపంచం నువ్వే, నాకు మా మమ్మీ మా డాడీ కూడా వద్దు, నీకోసం నేను వదిలేసి వస్తా అంటారు. తర్వాత మనల్ని వదిలేసి పోతారు వాళ్ళు.
జనాలకి ఎంత సేడజనరా.
ఓ my God. అబ్బాయిలు ఎక్కువగా అమ్మాయిని అట్రాక్ట్ అవడం కారణం ఏంటి? అంటే ఒక అమ్మాయి ఇంకో అమ్మాయి దగ్గరికి వెళ్ళడానికి కారణం ఏంటి?
కారణం ఏంటి అని అంటే, ఒక అబ్బాయి
ఒక అమ్మాయిని కాకుండా ఇంకొక అమ్మాయి దగ్గర కూడా వెళ్ళాడంటే కారణం ఏంటి? అబ్బాయిల ఫాల్ట్ ఏంటి?
బాడీ కోసం వెళ్తారు.
మనిషి చూడటానికి బొఫంలా ఉన్న షార్ప్.
ఓకే, గంగూబాయ్ చూసారా? బాడీ కోసం వెళ్తారా? ఓకే,
అఫ్ కోర్స్
అంతేగాని లవ్ ఇదంతా టైం వేస్టా?
లవ్ ఒక అమ్మాయిని చేసినప్పుడు ఇంకొక అమ్మాయి మీద ఫీలింగ్ పోదు. ఏ అబ్బాయికైనా సరే ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాడంటే ఇంకొక అమ్మాయి మీద ఫీలింగ్ రాదు. అది వచ్చింది అంటే అది లవ్ కాదు,
సరే, మీరు ఇప్పుడు ఇంకొక అమ్మాయిని లవ్ చేశారనుకోండి, పొరపాటున అబ్బాయి వేరే అమ్మాయి వైపు చూస్తే ఏం చేస్తారు?
నరికేసే బావా.
వదిలేస్తాం.
చూసినందుకు వదిలేస్తారా?
మరి నేనున్నప్పుడు పక్కన ఇంకొక అబ్బాయి ఇంకొక అమ్మాయి ఎందుకు చూడాలి?
మార్చుకోరా?
అదే నేను చూస్తే మరి ఆయన ఏం చేస్తాడు?
బేబీ అంటారు, బేబీ మూవీలో బేబీ అంటారు, వైష్ణవి అంటారు.
ఎవరిని?
అలాంటి డ్రెస్ కొందామని అమ్మాయిని చూస్తున్నాడు.
వావ్.
మరి నాకు కూడా ఇలాంటి డ్రెస్ వేసుకున్న అబ్బాయిని చూసి మా వాడికి కూడా అదే డ్రెస్ తీసుకుందామని నేను అనుకుంటా కదా.
ఓకే, మా కెమెరామెన్ ఓకేగా? అట్లే.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
Okay, thank you, thank you so much.